హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇది మీషో వర్క్ బ్లౌజ్ అనమాట. మనకి ఆది బ్లౌజ్ కంటే ఉండాల్సిన నెక్ కంటే ఇది వెడల్పుగా ఉంది. ఈ వెడల్పుని ఏ విధంగా తగ్గించుకోవాలనేది స్టిచ్చింగ్ వీడియోలో అయితే నేను స్టిచ్చింగ్ వీడియో ఫుల్ వీడియో అనేది పెట్టేస్తాను. ఇప్పుడు ఈ కటింగ్ వీడియో ఫుల్ వీడియో కింద లింక్ ఉంది, చూసేసేయండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. వర్క్ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనం నెక్ అనేది కట్ చేయకూడదు. అంటే మనం నెక్ ప్రకారం మనం బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి ముందుగా నెక్ అనేది కట్ చేయకూడదు అస్సలు. ఇదిగోండి ఇలా నీట్గా మనం ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ అనేది తీసేసేయండి. తర్వాత హ్యాండ్స్ ఈ వర్క్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని పైన హ్యాండ్స్ అనేది, ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చిందండి, వీళ్ళు ఫుల్ హ్యాండ్స్ అనేది వద్దని చెప్పారు కాబట్టి షార్ట్ హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటున్నాము. ఇదిగోండి ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ నెక్ వచ్చేసి చూడండి ఆల్రెడీ ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ పార్ట్లో ఒక పార్ట్ అనేది తీసేసుకోండి. మనం ఆల్రెడీ నెక్ అనేది గీసేసాం కదా, ఈ నెక్ మనకి ఇప్పుడు వర్క్ ఉంది కదా, ఆ వర్క్కి సెట్ అయ్యేటట్టు నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇదండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకో పార్ట్ ఉంది కదా ఫ్రంట్ పార్ట్, అది కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసేసుకోండి. ఇది రెండో పార్ట్ అనమాట. ఒకదానికి మనకి వర్క్ వస్తుంది, రెండో సైడ్ మాత్రం పైపింగ్ అనేది వేసేసుకుంటా. ఇలా నీట్గా మనకి ఆపోజిట్ రెండు కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా చూస్తే అర్థం కాదు, ఫుల్ వీడియో కటింగ్ చూసేసేయండి. అలానే నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది పోస్ట్ చేస్తాను. మీకున్న ఏదైనా డౌట్లు ఉన్నా సరే ఈజీగా మీ డౌట్ అనేది క్లియర్ చేసుకొని ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి బెస్ట్ టిప్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇదిగోండి కటింగ్ అయితే అయిపోయిందనమాట. చూడండి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, తర్వాత హ్యాండ్స్. ఇదిగోండి మొత్తం కటింగ్ అయితే అయిపోయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.